హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. మహాదేవుని కృపచేత మీరందరూ బాగున్నారని తలుస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం, ఆయన మాటలను విందాం, ఆదరించబడదాం. ప్రియులారా, 103వ కీర్తన 2వ వచనంలో దావీదు భక్తుడు ఈ రీతిగా అంటున్నాడు, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. Psalms 103:2. Praise the Lord my soul and forget not all his benefits. దేవునికి మహిమ కలుగును గాక. భక్తుడైన దావీదు మరి ఏమంటున్నాడు? నా ప్రాణముతో, తన ప్రాణంతో, నా ప్రాణమా ఆయన చేసిన మేలులు ఏది కూడా, ఉపకారాలు ఏది కూడా నువ్వు మర్చిపోవద్దు అని తన ప్రాణాన్ని పురుగొల్పుకుంటున్నాడు, తనను తాను మేల్కొల్పుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నిజమే, మన యొక్క జీవితాలలో ప్రభు చేసిన కార్యాలన్నీ కూడా మర్చిపోతూ ఉంటాం. ఎప్పుడెప్పుడు మనకి మరలా కొత్తేనండి, మరలా క్రొత్తే, దేవుడు ఏం చేశాడు అని అంటూ ఉంటామండి. అయితే దావీదు భక్తుడు మహారాజు అయ్యుండి కూడా తను తాను మేల్కొల్పుకుంటూ, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారాల్లో నువ్వు దేనిని మర్చిపోవద్దు అని చెప్పేసి మేల్కొల్పుకుంటూ ఉన్నాడు. నిజమే, మన యొక్క జీవితాల్లో ప్రభు చేసిన ప్రతి విధమైన మేలు, ఈ దినం బ్రతికున్నామంటే ఆయన చేసిన మేలేనండి. ఎంతోమంది ఈ దినాన్ని సజీవులుగా లేరు, చూడలేకపోయారు ఈ దినాన్ని. ప్రియులారా, మనల్ని సజీవులుగా ఉంచాడు, ఆరోగ్యవంతులుగా ఉంచాడు, ఊపిరితో నిలబెట్టిన మహాదేవునికి ఎంతైనా మనం వందనస్తులమై ఉండాలి. ఇలా బయటికి వెళ్తున్న వారు లోపలికి వస్తారనే గ్యారంటీ లేని దినాలలో మనం ఉంటున్నాం. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నిన్ను సజీవుడిగా ఉంచాడంటే అది ఎంత గొప్ప మేలండి, ఎంత గొప్ప కృప. వయసుతో నిమిత్తం లేకుండానే తమ యొక్క జీవితాలు పాడైపోతున్న వారు, పోగొట్టుకుంటున్న వారు ఎంతోమంది నేటి దినాల్లో మనకి కనబడుతూ ఉన్నారండి. అయితే మరి మనము చేయవలసిన పని ఏమిటంటే, సజీవులుగా వచ్చిన దేవాతి దేవునికి మన ప్రాణాన్ని ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెప్పుకునేటట్టుగా పురుగొల్పాలి. నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని నువ్వు మర్చిపోవడానికి వీలు లేదు. మేళ్ళను మర్చిపోయే వాళ్ళు ఎవరంటే కృతజ్ఞులు అండి.
మరి మర్చిపోకుండా దేవునికి స్తుతులు చెప్పేవాళ్ళు ఎవరంటే కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞత కలిగిన వారు మాత్రమే. మనకు తెలుసు 10 మంది కుష్ఠరోగులండి. వాళ్ళు ఏం చేశారు? దేవుని చేత స్వస్థపరచబడ్డారు. మీరు వెళ్ళండి, వెళ్ళి మీ యొక్క అర్పణలు అర్పించుకోండి అని చెప్పేసి ప్రభు చెప్పినప్పుడు వారు వెళుతూ ఉండగా స్వస్థపరచబడ్డారు. అయ్యో మనం స్వస్థపరచబడ్డామే అని ఎరిగిన ఒక వ్యక్తి మాత్రము, సమరయుడు మాత్రము తిరిగి వెనక్కి వచ్చాడండి. వచ్చి ప్రభువుని స్తుతిస్తూ, ప్రభువా నీకు వందనాలు, కృతజ్ఞతలు అని చెప్పి నిజ దేవుని ఎరిగి ఆయన నామాన్ని గొప్ప చేశాడు. మిగతా 9 మంది రాలేదు. ప్రియులారా గమనించండి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అయ్యా అంటే, మన ముందున్న మన దేవాతి దేవుడు, మనకి మేలు చేస్తున్న దేవుణ్ణి మర్చిపోతూ ఉంటామండి. గుర్తించలేని మందస్థితి గలవారం, మంద దృష్టి గలవారంగా ఉంటూ ఉంటాం. అలాగ నీవు నేను ఉండడానికి వీలు లేదండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన చేసిన ఉపకారాలన్నింటికీ, మేలన్నింటికీ కూడా మర్చిపోకుండా కృతజ్ఞతలు తెలియచేయవలసిన వారంగా ఉంటున్నాం. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 9వ వచనం ఏమంటుందంటే, అయితే నువ్వు జాగ్రత్త పడు. ఎందుకు అంటే ఆయన చేసిన ఉపకారాలన్నిటికీ కృతజ్ఞతలు చెల్లించడం, నీవు కన్నులారా చూచిన వాటిని మరువక ఉండునట్లు, అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయములో నుండి తొలగిపోకున్నట్లు నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము అంటా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. అంటే ఏది నువ్వు మర్చిపోవడానికి వీలు లేదు ప్రియ దేవుని బిడ్డలారా. దినదినము అనుక్షణము, ఏదో సంవత్సరాంతాన ఒకసారి, ఆ సంవత్సరం మొదట్లో ఒకసారి మనము న్యూ రెజల్యూషన్స్ చేసుకుంటా ఉంటాం. ఇది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రతి దినము ఒక నూతన దినమే మనకి, ప్రతి దినము ఒక నూతన జన్మేనండి. ఈ దినం మనం సజీవులుగా ఉన్నామంటే అది దేవుడు మనకి ఇచ్చిన కృప మాత్రమే అని చెప్పి గుర్తించాలి. ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మర్చిపోవద్దు, దేనిని మర్చిపోవద్దు, నువ్వు జాగ్రత్త పడము అని చెప్పి ద్వితీయోపదేశ కాండంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఇశ్రాయేలు ప్రజలను ఆ ఐగుప్తు బానిసత్వం నుంచి ఏ రీతిగా తీసుకొచ్చాడో, ఏ రీతిగా వారిని నిలబెట్టాడో, అరణ్యయాత్రలో వారందరినీ కూడా ఏ రీతిగా పోషించాడో, సంరక్షించాడో, షెకీనా మేఘంతో కప్పాడో, ప్రియులారా ఈరోజు నేను నిన్ను నన్ను కూడా అదే రీతిగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు అన్న సంగతి మర్చిపోవద్దు. అందుకే దావీదు భక్తుడు మహారాజుగా చేసిన గొర్రెల దొడ్డిలో నుంచి మరి ఆ రాజసింహాసనం ఎక్కే స్థాయికి ప్రభు తీసుకువెళ్ళాడని దావీదు భక్తుడు ఎప్పుడు మర్చిపోకుండా తన ప్రాణాన్ని మేల్కొల్పుకుంటున్నాడు. నా ప్రాణమా, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరచిపోవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము కూడా దావీదు భక్తుని వలె ప్రభు సన్నిధిలో ఉండి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాము. ఉపకారాలన్నింటినీ ప్రతిదినము అనుక్షణము మన్నా చేసుకుంటూ ప్రభునకు వందనస్తులమై ఉందాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను.
సామెతల గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనం ఈ రీతిగా ఉంది. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవించండి, దీవించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి, కృపలో భద్రపరచండి. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా మాకున్నావు ప్రభు. నీవు తప్ప మాకు ఎవ్వరునూ లేరు తండ్రి నాయన. నీకు అసాధ్యమైందంటే ఇది లేదు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. నువ్వు ఎంత ప్రేమమయుడు, ఎంత జాలిగల దేవుడు తండ్రి నాయన. నీకు ఎన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా మేము రుణస్థులం. ఎప్పుడు నువ్వు చేసిన ఉపకారాలన్నింటినీ తలంచుకుని, మేలన్నింటినీ తలంచుకుని నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. వింటున్న ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క జీవితాలను బట్టి నీకు కృతజ్ఞతలు తెలియచేయటానికి ప్రభు బిడ్డలను సిద్ధపరచండి. మేలు కొరకే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, ఉపకారములతో మమ్మల్ని నింపి నడిపించమని ప్రభా నీకే మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి. దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నీతి న్యాయ యథార్థతలతో ప్రభా నీ సన్నిధిలో నడవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నువ్వు మహిమగల దేవుడవు తండ్రి, మహాత్యము కలిగిన మహారాజు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభువా. ఉపకారాలతో నింపి నడిపించమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.